అవని అక్షయ్ రూమ్లో అన్నీ కూడా సర్ది పెడుతూ ఉంటుంది. అలా తన టేబుల్ మీద అన్ని ఫ్లవర్ బొకేలు అవన్నీ కూడా సర్ది పెడుతూ ఉంటే ఇంతలో అక్షయ్ వచ్చి అదంతా చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఆ ఫ్లవర్ హౌస్ అన్నీ కూడా వాటిని విసిరేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అవని ఇలా అంటూ ఉంటుంది, ఏంటండి మీకు మనుషుల మీద కోపం ఉంటే మనుషుల మీద చూపించండి, వస్తువుల మీద ఎందుకు చూపిస్తున్నారని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. దాంతో అక్షయ్ ఇలా అంటూ ఉంటాడు, అవును నాకు వస్తువుల మీద కాదు మనుషుల మీద కోపం ఉంది. అసలు నీకు బంధాలు బంధుత్వాల గురించి అసలు తెలియదు. నిన్ను ఎప్పుడు క్షమిద్దామని నీ దగ్గరకు వద్దామని అనుకున్నా మళ్ళీ ఏదో ఒక తప్పు చేస్తూనే ఉన్నావు. ఎందుకంటే నువ్వు తప్పుల మీద తప్పులు చేస్తూ ఉన్నావు కాబట్టి, నువ్వు అనాథవు కాబట్టే ఇలా తప్పుల మీద తప్పులు చేస్తూ ఉన్నావు. నీకు బంధాల గురించి బంధుత్వాల గురించి ఫ్యామిలీ గురించి కూడా నీకు తెలియదు కదా, అందుకే నువ్వు అలా చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అవని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటండి మీరు నన్ను అనాథ అని అంటారా? అలా అంటారని నేను కల్లో కూడా ఊహించలేదండి. మీరు ఎప్పుడు కూడా ఆ మాట మీ నోటంటే రాదని అనుకున్నాను, కానీ మీరు నన్ను అనాథ అన్నారంటే ఒక్కసారి ఆలోచించండి. నేను అనాథను కాబట్టే మీ తమ్ముళ్లను మీ చెల్లెళ్ళను నా సొంత బిడ్డల్లా నేను చూసుకున్నాను. అలాంటిది మీరు నన్ను ఇలా అన్నారంటే నేను అసలు తట్టుకోలేకపోతున్నానండి. నా తప్పు అనేది లేదని ఒకరోజు నిజం తెలుస్తుంది. ఆ రోజు మీరు నాకన్నా ఇంతకన్నా బాధని అనుభవిస్తారు, చూస్తూ ఉండండి అని చెప్పి అవని అక్షయ్తో అంటుంది. అది విని అక్షయ్ అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe friends.